తన రచనలతో అట్టరాని తన దళిత హక్కులు మరియు కుల విభజనకు వ్యతిరేకంగా ఉద్యమం నడిపిన గొప్ప కవి గుర్రం జాషువాని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపినాథ రెడ్డి అన్నారు గుర్రం జాషువా వర్ధంతిని తిరుపతిలో రాయలసీమ రంగస్థలి కళాకారులు ఘనంగా నిర్వహించారు జాషువా చిత్రపటానికి పొలమరలు వేసి నివాళులర్పించారు గుర్రం జాషువా వర్ధంతిని తిరుపతిలో రాయలసీమ రంగస్థలి కళాకారులు ఘనంగా నిర్వహించారు జాషువా చిత్రపటానికి పొలమరలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా గుండాల గోపినాథరెడ్డి మాట్లాడుతూ జాషువా యొక్క అన్ని రచనల్లో సాధారణ ఇతివృత్తాలు కనిపిస్తాయని తెలిపారు ఆయన రచించిన గబ్బిలం పెరదౌసి మరియు కందిసిక్కుడు వంతి సాహిత్య పుస్తకాలు బడుగు బలహీన వర్గాల చైతన్యానికి దోహదం చేశాయని ఈ రచనలు జాతీయ స్థాయిలో తెలుగు భాషకు గుర్తింపు తెచ్చాయన్నారు ఆయన రాసిన పద్యాలు ప్రముఖ పౌరాణిక నాటకం హరిశ్చంద్రలో చేర్చబడ్డాయని వివరించారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆంధ్రప్రదేశ్లోని దళిత సంఘాలు జాషువా జన్మదినాన్ని పురస్కరించుకుని వివిధ శతాబ్ది ఉత్సవాలను నెరవేర్చడం ప్రారంభించాయని తెలిపారు ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపినాథ్ వ్యవస్థాపక కార్యదర్శి కెఎన్ రాజా సభ్యులు తొండవనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి కన్నప్పగారి కేశవరెడ్డి చంద్రబాబు నాయుడు కొట్టే సుబ్రహ్మణ్యం రెడ్డి పనిభూషణ్ రెడ్డి మల్లారపు కవి కోకిల మహాకవి సంఘ సంస్కర్త గుర్రం జాషువా గారి యాభై మూడవ వర్ధంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి తన నివాళి అర్పించాము అంటరాని తనాన్ని రూపు తన కళాన్ని పదును పెట్టిన సంఘ సంస్కర్త ఉరం జాషువా గారు మనుషులంతా ఒక్కటే కుల మతాలకు అతీతంగా తన వ్యాసాల ద్వారా కవిత్వల ద్వారా నిద్ర నిద్రలేపిన కవి పుంగనుడు ఉరం జాషువా గారు ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన ఘన నివాళి రాయలసింహ రంగస్థలి అర్పించాము ఆయనకు కవి కోతిల పద్మభూషణ్ బిరుదులు కూడా ఉన్నాయి అలాగే ఆయన రచించిన కావ్యాల్లో గబ్బిలం హిరదోసి వంటి కావ్యాలు జనాల్ని ఎంతో ప్రభావితం చేశారు అలాంటి మహనీయుని వర్ధంతిని ఈరోజు జరుపుకుని దానిని వాలి రాయలసీమ రంగస్థలకి